ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సీత కిరణ్కి రేవతికి పెళ్లి చేస్తానని చెప్పి ఇంకా తాళి తీసుకుని వస్తుంది. ఇంకా మహాలక్ష్మి సీత తనకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటే నువ్వేమి అనవేంటి జన అని చెప్పి అంటూ ఉంటే పెళ్ళి జరగకూడదని ఇంకా జనార్దన్ సీతతో చెప్తాడు. ఇంకా కిరణ్ గారు రేవతి పిన్నిని తీసుకెళ్ళిపోకుండా మీ మాట కోసం ఆగి డబ్బు సంపాదించుకొని వచ్చారు అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా సీత మీ మాట కోసం వీళ్ళు ఇంత నిజాయితీగా ఉంటే మీరు వాళ్ళని విడదీయాలని అనుకోవడం న్యాయమేనా? మీరు ఇంకా వీళ్ళని దూరం చేయాలి అనుకుంటున్నారు. మీరు మనుషుల్ని దూరం చేయగలరు కానీ మనుషుల్ని కాదు. మీ కళ్ళ ముందే వీళ్ళ పెళ్లి చేస్తాను, ఎవరు ఆపుతారో చూస్తాను. మీకు అభ్యంతరం లేదు కదా? రేవతి కిరణ్ కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని అంటారు. ఇంకా సీత కిరణ్కి తాళిచ్చి కట్టమని అంటుంది. ఇంకా క్షమించండి కిరణ్ గారు, మీ పెళ్ళి ఇక్కడ జరగడం లేదు. చూశారు కదా, వీళ్ళు ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యారు. అది మీకు చెప్పాలనే ఇలా చేశాను. ఈ క్షణం తాళి ఇచ్చేస్తే వీళ్ళ పెళ్ళి జరిగిపోయేది. మా అత్తమ్మ ఉంటే అంగరంగ వైభవంగా జరిపించేవాళ్ళు. ఇప్పుడు అత్తమ్మ లేకపోయినా అత్తమ్మ లేకపోయినా రేవతి పిన్ని పెళ్ళి అంగరంగ జ వైభవంగా జరగాలని నా కోరిక చెప్పి సీత అంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్ పెళ్ళి జరగదు సీత, నువ్వు బెదిరిస్తే బెదిరిపోను, మమ్మల్ని ఇప్పుడు సైలెంట్గా ఉంటాం అనుకున్నావా, ఈ పెళ్ళి జరగనివ్వు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు గిరి మమ్మల్ని కాదు అని పెళ్ళి ఎలా చేస్తావో నేను చూస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు సీత మీకు ఒక్క నెల టైం ఇస్తున్నాను, ఈలోపు మీరు ఒప్పుకుంటే మీ చేతుల మీదుగా ఈ పెళ్ళి అవుతుంది, మీరు కాదన్నా మీ చేతుల మీదుగానే ఈ పెళ్ళి జరుగుతుంది, ఇదే నా శపథం అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా అప్పుడు చలపతి ఇంత ఖచ్చితంగా చెప్తుందంటే సీత ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఎలా గెలుస్తుందో నేను చూస్తానని చెప్పి అంటుంది. ఇంకా కిరణ్ రేవతిలు సీతకు ఇంకా thanks చెప్తారు. ఇంకా సీతని సుమతి పొగుడుతూ ఉంటుంది. ఇంకా సుమతి తను నా మేనకోడలు అని చెప్పి అంటుంది. మీ మేనకోడలా అని చలపతి అడిగితే ఇంకా అప్పుడు సుమతి ఏదో చెప్పి ఇంకా కవర్ చేస్తుంది. ఇంకా సీత ఛాలెంజ్కి మహాలక్ష్మి రగిలిపోతూ ఉంటుంది. తనను కాదని సీత ఎలా పెళ్లి చేస్తు చేస్తుందో నేను చూస్తానని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇంతలో అక్కడికి సీత వచ్చి తాను ఇచ్చిన షాకుకి నిద్ర పట్టడం లేదా అని చెప్పి అంటుంది. ప్రేమించిన వారిని విడగొట్టడం, పెళ్ళైన జంటని విడగొట్టడం తప్ప మీకు వేరే పనేం లేదా చెప్పి సీత అంటుంది. అది మీకు జబ్బులా ఉందని ఎవరికైనా చూపించుకోమని చెప్పి అంటూ ఉంటే తనతో పెట్టుకోవద్దని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. మీ గురించి నాకు తెలుసు ఇంకా సీత అంటుంది. నా గురించి నీకు తెలియదే, నా విశ్వరూపం నీకు తెలీదు, నీ చావు దగ్గర పడింది, అప్పుడు నా అసలు రూపం నీకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా సుమతి అత్తమ్మ హత్య వెనుక మీరున్నారని నాకు డౌట్, ఆ విషయం తేల్చే మిమ్మల్ని జైలు పాలు చేస్తానని చెప్పి ఇంకా సీత అంటుంది.
ఇంకా ఉదయం పోలీస్ కార్ మహాలక్ష్మి ఇంటి ముందు వచ్చి ఆగుతుంది. ఇంకా సాంబ మహాలక్ష్మి దగ్గరికి వచ్చి మన ఇంటికి పెద్ద పోలీస్ ఆఫీసర్ వచ్చారని చెప్పగానే ఇంకా మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది. ఇంకా సీత చెప్పిన విషయం గుర్తు చేసుకొని ఇంకా మహాలక్ష్మి భయపడుతూ ఉంటే ఇంకా అందరూ వచ్చి అర్చన మన ఇంటికి ఎవరో పోలీసు వచ్చారని చెప్తుంది. ఇంకా ఇంతలో సీత పోలీస్ ఆఫీసర్గా ఇంకా లోపలికి వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.